హాయ్ అండి, welcome to our channel. ఈరోజు ఎగ్ బిర్యానీ చేశాను చూడండి. ఆనియన్స్ తీసుకొని సన్నగా కట్ చేసి డీప్ ఫ్రై చేసి పెట్టుకోవాలి. ఒక బాణీ తీసుకొని అందులో కొత్తిమీర, బాయిల్డ్ ఎగ్స్ పక్కన పెట్టుకోవాలి. కొత్తిమీర, ఫ్రైడ్ ఆనియన్స్, మసాలా దినుసులు, చెక్క, లవంగ, సాజీరా అన్నీ వేసుకోవాలి. ఇలాచీ కూడా దాంట్లోనే ఉప్పు కూడా వేసుకోవాలండి, మనకు టేస్ట్కి సరిపడా. పెరుగు కూడా వేసుకోవాలి. కారం, పసుపు వేసుకొని ఆనియన్ ఫ్రై చేసిన ఆయిల్ ఉంటుంది కదా, అది వేసుకోవాలి. కొద్దిగా నెయ్యి కూడా వేసుకోవాలండి, టేస్ట్ బాగుంటుంది. జీరా పౌడరు, ధనియా పౌడర్ కూడా వేసుకోవాలండి. అన్నీ వేసి బాగా కలుపుకొని పక్కన పెట్టుకోవాలి. ఎగ్స్ విరిగిపోకుండా కలుపుకోవాలండి. అన్నీ కలిపి పక్కన పెట్టుకోవాలి. అన్నీ బాగా కలిసేలాగా కలుపుకోవాలండి. ఇంకో గిన్నె తీసుకొని పెట్టుకోవాలండి. వాటర్ పోసి నీళ్ళు ఎసరికి వచ్చినాక దాంట్లో కొద్దిగా ఆయిల్ పోసి దాంట్లో కూడా మసాలా దినుసులు వేయాలండి. కొద్దిగా ఉప్పు కూడా వేసుకోవాలి. కొద్దిగా అల్లం కూడా వేసుకోవాలి. మసాలా దినుసులు కూడా వేసుకొని ఆకు కూడా వేసాక కొద్దిగా మసిలినాక కొంచెం నిమ్మకాయ పిండుకోవాలండి. నిమ్మకాయ పిండుకుంటే కలర్ చేంజ్ అవ్వదండి, రైస్ వైట్గా ఉంటుంది. ఆ తర్వాత బాస్మతి రైస్ వేసుకోవాలండి, నానబెట్టి పెట్టినవి. బియ్యం ఒక నైంటీ పర్సెంట్ ఉడకాలండి, మొత్తం ఉడకాల్సిన అవసరం లేదు. నైంటీ పర్సెంట్ అన్నం అయితే చాలండి. నైంటీ పర్సెంట్ ఉడికేసిందండి. ఇప్పుడు మనం అన్నం దించేసి ఎగ్ కలిపి పెట్టుకున్నది ఉంది కదా, దానిపైన మనము రైస్ తీసి దాంట్లో వేసేయాలి. నీట్గా మొత్తం రౌండ్గా వచ్చేటట్టు వేసేసుకోవాలండి. అన్నం అంతా వేసేసుకొని పైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్, కొత్తిమీర, పుదీనా ఉంటే వేసేసుకోవాలండి. పైనుండి కొద్దిగా నెయ్యి కలర్ వేసుకోవాలండి. నేను ఇక్కడ వీడియో తీయడం మర్చిపోయినా, కొత్తిమీర అవి వేసేది, నెయ్యి వేసేది. కొద్దిగా బరువు ఉన్నది ఏదైనా పెట్టేసి ఒక ఎయిట్ మినిట్స్ టెన్ మినిట్స్ అలా ఉంచేసి తీసేయాలండి. ఆ తర్వాత మీరు తీసి చూస్తే బిర్యానీ రెడీ అండి. టేస్ట్ అయితే చాలా బాగా వచ్చిందండి. మా పిల్లలకు కూడా చాలా నచ్చింది. మీకు నచ్చితే మీరు కూడా ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి ఎలా ఉందో కామెంట్లో చెప్పండి. మీరు కూడా ట్రై చేస్తారని అనుకుంటున్నాను. మీకు ఈ వీడియో నచ్చితే please subscribe, like, share and comment.